అది పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం. కేరళ రాజధాని తిరువనంతపురంలో రామస్వామి శాస్త్రియార్ ఒక వ్యక్తిగత లైబ్రరీలో కుప్పగా పడి ఉన్న తాళపత్రాలను సరిచూసి అందులోని పుస్తకాలని గుర్తిస్తూ ఉన్నాడు. ఈ తాళపత్రాలన్నీ కూడా సంవత్సరాలుగా అనేక మంది ప్రజలు లైబ్రరీకి బహుకరించటంతో అక్కడ పడి ఉన్నాయి. ఈ కుప్పలో నుంచి రామస్వామి ఒక పెద్ద తాళపత్ర కట్టని బయటికి తీశాడు. అది రెండు తాళపత్ర గ్రంథాలని కట్టకట్టినట్టు ఉంది. దాన్ని ఊడదీసి చూస్తే ఈ రెండు గ్రంథాల మధ్య కొంత చదలు కొట్టేసి ఉన్న అరవై ఒక్క తాటాకులపై రాసి ఉన్న చిన్న గ్రంథం కనిపించింది. సంస్కృతాన్ని గ్రాంధీలిపిలో రాసిన ఈ గ్రంథం రామస్వామి గారికి అర్థం కాలేదు. దీంతో దీన్ని గ్రాంధీలిపి తెలిసిన వారి దగ్గరికి పంపించటంతో ఈ పుస్తకాన్ని విజయనగర యువరాజు కంపరాయల యొక్క భార్య గంగాదేవి రచించిన మధురా విజయంగా గుర్తించారు. ఈ గ్రంథంలో ఐదు వందల పద్యాల్లో మాబార్ అనే ముస్లిం రాజ్యంగా మారిన మధుర రాజ్యంపై కంపరాయలు సాధించిన విజయాన్ని పూసగుచ్చినట్టు వర్ణించింది గంగాంబ. అప్పటిదాకా పద్నాలుగవ శతాబ్దంలో జరిగిన ఈ చారిత్రక సంఘటన గురించి చాలా కొద్ది సమాచారమే ఉంది. ఈ మధురా విజయంలో కంపరాయలు హంపీ నగరం నుండి బయలుదేరిన దగ్గర నుండి మధురలో సుల్తాన్ సికందర్ని మల్లయుద్ధంలో నడుములు విరగ్గొట్టిన దాకా కొన్ని సంవత్సరాల పాటు జరిగిన సంఘటనలని రమ్యమైన సాహిత్యంలో రాసింది గంగాంబ. ఎంతో చారిత్రక విలువ ఉన్న ఈ గ్రంథం కనుక లభించకపోయినట్లయితే మధుర సుల్తాన్ సామ్రాజ్యాన్ని కూల్చిన తీరు మనకి తెలిసి ఉండేదే కాదు. ఈ గ్రంథం లభించిన ఎనిమిది సంవత్సరాలకి హరిహర శాస్త్రి, శ్రీనివాస శాస్త్రిలు ఈ గ్రంథాన్ని పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మొదటిసారి ప్రచురించారు. తిరువనంతపురంలో ఈ మధురా విజయం దొరికిన రెండు సంవత్సరాలకి ముందు ఇక్కడికి పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో అనంతమైన గోబీ ఎడారి ఇసుక తిన్నెల్లో ఉన్న తుర్ఫాన్ అనే ఒక వయాసిస్లో జర్మన్ దేశస్థులు పురావస్తు అవశేషాల కోసం వెతుకుతూ ఉన్నారు. ఈ తవ్వకాలు సత్ఫలితాలనిచ్చి నలభై ఆరు బుట్టల్లో అత్యంత విలువైన వస్తువులు లభించాయి. వీటితో పాటు నలభై వేలకు పైగా ముక్కలు ముక్కలుగా ఉన్న పాడైపోయిన తాళపత్రాలు దొరికాయి. వీటన్నింటినీ పరిశీలించినప్పుడు వీటిల్లో sariputra prakaranam అనే ఒక సంస్కృత నాటకం దొరికింది. అప్పటిదాకా sariputra prakaranam అనే నాటకాన్ని అశ్వఘోషుడు రాశాడని తెలుస్తూ ఉన్నా దీనికి సంబంధించిన ఎటువంటి ఆధారాలు, ప్రతులు లేవు. బుద్ధుడి శిష్యుడైన సారిపుత్రుడి జీవితానికి సంబంధించిన నాటకం ఇది. ఇది ప్రపంచంలోనే మొదటి నాటకం. ఈ నాటకాన్ని అశ్వఘోషుడు రాస్తే గ్రీకు నటులు నటీమణులు భారతదేశ వ్యాప్తంగా ఈ నాటకాన్ని ప్రదర్శించేవాళ్ళు. భారతీయ నాటకరంగం ఈ నాటకంతోనే తన ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. ఈ తాళపత్ర గ్రంథమే దొరకకపోయి ఉంటే సారిపుత్రుడు జీవించిన నాటి పరిస్థితులు తెలుసుకోగలిగే వాళ్ళమే కాదు, కాశీలో పుట్టి పెరిగి పాటలీపుత్రంలో బౌద్ధ సన్యాసిగా జీవితాన్ని చాలించిన అశ్వఘోషుడి నాటకం ఎక్కడో గోబీ ఎడారిలో దొరకటాన్ని బట్టి ఆనాడు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ సాహిత్యానికి ఉన్న విలువ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇక మరొక తాళపత్ర గ్రంథం భారతీయ ఖ్యాతికి తిరుగులేని ఆధారాన్నిస్తూ పంతొమ్మిది వందల ఐదులో మైసూర్లోని ఓరియంటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో దొరికింది. ఓఆర్ఐ లైబ్రేరియన్ శ్యామశాస్త్రి చాలా రోజుల నుంచి లైబ్రరీలో పేరుకుపోయిన అనేక తాళపత్రాలని పరిశీలిస్తూ ఒక క్రమంగా అమర్చసాగాడు. ఈ సమయంలోనే గ్రాంధీ లిపిలో రాసిన ఒక తాళపత్ర గ్రంథాన్ని విప్పినప్పుడు అది ఏదో గొప్ప గ్రంథంగా అనిపించింది. ఆ తర్వాత కొన్ని రోజులు పరిశోధించి చూస్తే అది కౌటిల్యుడి అర్థశాస్త్రంగా నిర్ధారణ అయింది. అప్పటిదాకా మౌర్య శాసనాల్లో, మగధ సామ్రాజ్యానికి సంబంధించిన సాహిత్యంలో కౌటిల్యుడి అర్థశాస్త్ర ప్రస్తావన ఉన్నా ఎక్కడా ఎటువంటి ప్రతులు లభ్యమవలేదు. మగధ సామ్రాజ్య పతన సమయంలో ఈ గ్రంథం నాశనమై ఉండొచ్చని భారతీయులు భావిస్తే అసలు ఈ గ్రంథమే లేదని, భారతీయులు మొదటి నుంచి కూడా మతము మత గ్రంథాల మీదనే దేశాన్ని నడుపుతూ వచ్చారని, ఆ తరువాతి కాలంలో గ్రీకుల నుండి వీరు పాలన, వాణిజ్యం ఇలా అనేక రకాల విషయాలను నేర్చుకున్నారని పశ్చిమ దేశాల వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. మైసూర్లో ఈ గ్రంథం దొరకటంతో రెండు వేల సంవత్సరాల క్రితం కౌటిల్యుడు రచించిన ఈ గ్రంథం నేటికీ ఆచరణీయంగా ఉండటాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ గ్రంథాన్ని ప్రపంచంలోని అనేక భాషల్లోకి అనువదించారు. నేటికీ ఈ గ్రంథం మైసూర్లోని ఓరియంటల్ రీసెర్చ్ లైబ్రరీలోనే భద్రపరచబడింది. ఇలా కనుగొనబడిన మరికొన్ని పుస్తకాల గురించి మరొక వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీంతోపాటు ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.